ఇది గౌళిపేట ఏరియా, ఇక్కడ Ganesh circle నుండి ఇక్కడ వరకు గౌళిపేట ఏరియా, అట్లా కిందకు పోతే వడ్డేగిరి. ఈ ప్రాంతంలో కుళాయి చేపించడానికి 2 నెలల నుండి చేస్తూనే ఉన్నారు. అది చేసిపోయినారు, కనెక్షన్ ఇచ్చిపోయినారు. కానీ గుంత ఇప్పటి వరకు ముప్పి లేదు.
2 నెలలు అయిపోయింది.
2 నెలలు అయింది, గుంత ముప్పి లేదు.
లేదు,
అది గుంత ముప్పియడానికి గాను వాళ్ళు మున్సిపాలిటీ ట్రాక్టర్తో తోలిచ్చారు కాంట్రాక్ట్దారుడు. ఆయన ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన యాక్చువల్ మొన్న కొని ఆ ట్రాక్టర్ల ద్వారా తోలియాల, మొన్న మంచి మొన్న తోలియాల ఇక్కడికి. ఆయన ఏదో మున్సిపాలిటీ ట్రాక్టర్ పెట్టి మున్సిపాలిటీ వాళ్ళతో అది పనికిరాని ట్రాక్టర్తో తోలిచ్చి ఈడ మా ఇంటి మీదకే పడింది, ఇల్లు నాశనమైంది.
పడింది,
ఇప్పుడు దానికి ఖర్చులు ఎవరు ఇవ్వాలి?
అయింది.
ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ ద్వారా మాకు ఆ ఇంటిది నష్టపరిహారం కట్టేయాలని మేము కోరుచున్నాము.
కష్టపడదు ఎవరు భర్యాలి?
రెండోది, ఈ కాంట్రాక్ట్దారుడు ఎవరో ఆయన వచ్చి మాకు ఈడ మాట్లాడాలి వచ్చి, లేకపోతే అంతవరకు ట్రాక్టర్ మాత్రం పంపేము.
మాట్లాడాలి, వచ్చి మాట్లాడాలి. మామూలు ట్రాక్టర్ మాత్రం బయటికి పోదు, గవర్నమెంట్ ఆర్డర్. మాకు వచ్చి మాట్లాడి ఏమోటి పరిష్కారం చేయాలి, పరిష్కారం చేయాలి. ఇది ఏమంటే పిల్లలు పడింటే అది ఎంత ఖర్చు తెలియదు, అది
అది సార్,
ఏ దెంగున్నది
రూపాయి కానీ 2 రూపాయలు కానీ మాకు ఎంత ఖర్చు
అది ఎస్టిమేషన్ అయిపోయింది సార్, వాళ్ళే వేయించి ఇచ్చిపోయినారు.
అంత కష్టపరం చేయించిపోవాలి. ట్రాక్టర్ మాత్రం బయటికి పోదు. అది మాకు ఎవరో వచ్చి రావాలి, చేయాలి దాన్ని. పిల్లలు ఉండరు, పెద్దలు ఉండరు, ఇంట్లో ఇల్లు ముచ్చుకొని ఉంది అక్కడ చూస్తున్నారు కదా,
అది యాక్చువల్ ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి అది వచ్చి ఆయన చేపించిపోవాలా.
అది రిలయన్స్ కంపెనీ వాళ్ళు ఏమో అదే
పోవాలి
అది ఏదో మున్సిపాలిటీ ట్రాక్టర్ పెట్టి ఆ పనికి రాకుండా డొక్క ట్రాక్టర్ పంపించి ఇక్కడ ఏదో కచరా వేసుకుని వచ్చి ఇక్కడ వేపిస్తే ఆ గుంత కూడా ఎట్లా ఉంటుంది అది?
తెచ్చి.
నా పేరు వెంకటేశ్వరరావు, ఇక్కడే 7వ వార్డు సెక్రటరీగా పనిచేస్తున్నాను, టీడీపీ నేను.
ఇన్ఛార్జ్.
ఇంత గుంత దోగి 2 నెలల పైన అయింది. ఆడ దోగి గుంచేకలేదు, చేసేయలేదు. ఇంట్లో పిల్లలు ఉండరు, ఏమైనా పడింటే ఇంట్లో ఏమవుతుంది? ఇంట్లో సన్న పిల్లలు ఉండరు. అది ఎవరు బాధ్యత తీసుకున్నాడు? ఎవరు ఇంట్లో పడింది అది పిల్లలు, ఇంట్లో లేడీస్ ఉన్నారు అంతా. పైన గుంత గుంచేకలేదు, చేసేయలేదు. ఏమి.